అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు?
యాకూబ్ రెడ్డి నా పేరు.
నాకు.
యాకూబ్ రెడ్డి, మైలారం మండలం, రాయపర్తి, జిల్లా వరంగల్.
ఇప్పుడు మన ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కదా, గత ప్రభుత్వం ఎందుకు రాలేదు, ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చింది?
ప్రభుత్వాలు కూడా నాకు డబ్బులు వసూలు చేశారు మా దగ్గర, అయినా మాకు ఇవ్వలేదు.
అంటే లంచం అడిగిర్రా?
10,000 ఇస్తే ఇస్తామని చెప్పారు, మాకు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వాల మేము ఈ పార్టీ కోసం మేము వచ్చినాము, కష్టపడి పనిచేయడానికి వచ్చినప్పుడు మేడం కూడా మాకు ఆలోచించి మాకు ఇల్లు పేదల వాళ్ళకు పెట్టేసింది, ఇల్లు పెట్టేసింది.
ఉందా?
బాగుంది. మాకు 200 యూనిట్లు ఫ్రీగా ఉంది, రైతులకు కూడా బాగానే ఉంది.
బాగుంది.
కాకపోతే ఏంటంటే సెంట్రల్ నేను రైతునే, నేను వ్యవసాయం చేస్తాను.
నువ్వు రైతు అన్న?
ఈ సెంట్రల్ వల్ల యూరియా బస్తాల వల్ల కొంచెం బ్రేక్ అవుతుంది.
దానికి కూడా కాంగ్రెస్ వైఫల్యం ఏమంటున్నారు కదా.
అది తప్పు విషయం. అది సెంట్రల్ వల్ల ఇప్పుడు మనకు రఘునందన్ రావు కూడా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే.